ఘనమైన దేవానికి ఆశ్చర్యకరుడా, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు.
సెలవిస్తున్నావు తండ్రి. మా క్రియలకు, మా ప్రవర్తనకు మేము సిగ్గుపడేవారిగా ఈరోజు నీ సన్నిధానంలో నిలబడ కూడా అర్హత లేని మాకు నీ కనికరము మాకు దయచేయండి అయ్యా.
అవును, ఆమేన్. స్తోత్రాలు స్తోత్ర పరిశుద్ధ స్తోత్రాలు
ఈరోజు నీ సన్నిధానములో నిలబడటానికి శక్తిని దయచేయండి ప్రభువా.
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. అవును నైనా,
పరిశుద్ధుడా, నీకు వందనాలు. కృపగలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడా, దయగలిగిన ప్రభువా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి గల తండ్రి, సర్వశక్తిమంతుడా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మదేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు స్తోత్రాలు. ఘనమైన ఆమేన్. నీకే స్తోత్రాలు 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 స్తోత్రాలు.
ఈరోజు నీ బిడ్డలుగా నీ సన్నిధానంలో పాపులు సియోనులోనికి ఆ విషయాన్ని అగ్ని ఉన్నదని తెలిసి దిగులు పడుతున్నారు అని సెలవిస్తున్నావు తండ్రి.
మాకిచ్చిన ఆయుష్ను బట్టి ప్రభా స్తోత్రాలు. నీ సన్నిధిలో ఆరాధనించుకున్న కృపను బట్టి వందనాలు. అపవిత్ర స్తోత్రం. నీ సహాయం నీ సన్నిధిని మాత్రం నూతన బలం దయచేయండి, నూతన కృప దయచేయండి.
సియోనులో పాపులు దిగులు పడుతున్నారయ్యా. నీ సన్నిధానములో మాకుగా అవకాశము లేదయ్యా.
అవును అవును నేను
మా శరీర క్రియలు, మా శరీర అపవిత్రమైన తలంపులతో మేము ఈరోజు నీ సన్నిధిలోనికి రాలేని స్థితిలో ఉన్నాం ప్రభువా.
అవును నేను పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా.
పరిశుద్ధుడా, నీకు వందనాలు.
అయా మాతో మాట్లాడండి, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి.
కొద్ది సౌండ్ పెట్టండి.
ఈ ఆరాధన మీరు అత్యధికంగా ప్రభు అధ్యక్షులుగా మీరు ఈ ఆరాధనకు మీరు అధ్యక్షులుగా మీరు నడిపించండి అయా.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, కృపగలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, సర్వాధికారి గల ప్రభువా, దయగలిగిన తండ్రి,
నైనా యెహోవా కృప నూతన బలాన్ని చిరాకు పైకి అనేక సమస్యలు
స్తోత్ర.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
నీకే స్తోత్రాలు స్తోత్రాలు.
హల్లెలూయా,
ఈరోజు నీ సన్నిధానములో నిలబడే అర్హత లేని
ఈ ఉదయకాల ఆరాధన జ్ఞాపకం చేస్తూ
అవునయ్యా, అవునయ్యా,
మాకు తండ్రి
అవును నేను
స్తోత్ర.
ఈరోజు నీ సన్నిధిలో
మీరు ఇచ్చిన ప్రభు నీ సన్నిధిలో
అయ్యా,
మరి వారిని పిలుస్తున్నావయ్యా.
స్తుతించుకున్నాను. నీ సన్నిధిలో మా ఆయన కనపరచు.
అవునయ్యా, స్తోత్ర.
సహోదరులారా, మీ పిలుపును మీ ఏర్పాటును ఒక్కసారి నీ చేత చేసుకుని మరీ జాగ్రత్తగా ఉండండి.
అవును, స్తోత్రాలు స్తోత్రాలు
అవునయ్యా,
మిమ్మల్ని పిలిచిన పిలుపును,
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు.
స్తోత్ర.
మిమ్మలను ఈరోజు కోరుకొనిన దేవుని సన్నిధిలో ఏ రీతిగా నడుచుకోవాలో
అవును పరిశుద్ధుడా, స్తోత్రాలు స్తోత్రాలు.
అవునయ్యా,
మరీ జాగ్రత్త కలిగి
ఘనమైన దేవా
నడుచుకున్నాను.
నడుచుకునండి అంటున్నావు తండ్రి.
స్తోత్రాలు స్తోత్రం స్తోత్రాలు.
అవునయ్యా, స్తోత్ర,
పరిశుద్ధుడా, నీకు వందనాలు.
నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా నన్ను సెలవిచ్చు అయా నీకే స్తోత్ర స్తోత్రం స్తోత్రం స్తోత్రాలు
కృపగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మదేవా, సర్వశక్తిమంతుడా, దయగలిగిన ప్రభు ఆ తండ్రి,
స్తోత్రాలు,
స్తోత్రాలు స్తోత్రాలు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశు
మాతో ఉండే దేవుడు అయ్యా, మాతో మాట్లాడే దేవుడు అయ్యా, నీకే
పరిశుద్ధాత్మ తండ్రి నాయన,
ఈరోజు ప్రభా నా తండ్రి నీ సన్నిధానం ప్రభా, ఈరోజు ప్రభు నీ సన్నిధానంలో ప్రభా మా మధ్యన మీరే సంచారం చేస్తున్న మీ నమ్ముతున్నాను.
దయగలిగిన ప్ర దయగలిగిన ప్రభువా, ప్రభువా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా తండ్రి,
ప్రతి ఒక్క హృదయాన్ని మీరు దర్శించండి ప్రభా. స్తోత్రాలు. నీ యొక్క దాసులు ప్రభా వర్తమానం వించుచుండగా నా తండ్రి అయ్యా ప్రతి హృదయంలో నాటబడే కృప దయచేయండి మీరిచ్చిన
పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధుడా, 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 పరలోకములో ఉన్న ప్రభువా, కృపగలిగిన దేవా, సర్వశక్తిమంతుడా తండ్రి, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, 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 నీ బిడ్డలందరితో మాట్లాడండి నాయన.
మీరిచ్చిన కృప స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నీవే సర్వాధికారి, నీవే సర్వాధికారివయ్యా, నీవే సర్వశక్తిమంతుడవయ్యా. నీకే రాజులకు
ఈరోజు సియోనులో పాపులు
అవును
రాజా, ప్రభువులకు ప్రభువా,
దిగులు పడుతున్నారు,
అవునయ్యా, స్తోత్ర.
నీకే
గర్విష్ఠురాళ్ళై నీ సన్నిధిలో మెడసాసి నడుస్తూ
స్తోత్రాలు, స్తోత్రాలు. నీవు సమస్త సమస్తం ఎరిగిన దేవుడు,
అవునయ్యా,
ఓర చూపులు చూస్తున్న సీయోను కుమార్తెలారా, సిగ్గుపడండి,
సమస్తం ఎరిగిన శాలేము రాజా, స్తోత్ర స్తోత్రాలు, స్తోత్రాలు.
స్తోత్రాలు.
ఇదే మీకు అనుకూల సమయం అని చెలవిస్తున్నావు తండ్రి.
సమయం అంటున్నావు నా తండ్రి.
అవునైనా
అవునయ్యా,
ప్రతి ఒక్కరితో మాట్లాడండి నాయన, ప్రతి
మాట్లాడండి,
మాట్లాడు
ఒక్కరితో మాట్లాడండి.
మాట్లాడు.
నీ సన్నిధానములో నీ వాక్యము చేత
మాట్లాడండి, మాట్లాడు.
అవును, హెచ్చరిక.
హెచ్చరిక చేయిస్తున్నావు ప్రభా.
ఆమేన్.
అవునయ్యా,
స్తోత్రం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మదేవ,
స్తోత్రాలు, స్తోత్ర
నజరేయుడా,
దయగలిగిన ప్రభా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మదేవ,
స్తోత్ర. పరిశుద్ధాత్మదేవా,
ఎల్లవేళ.
మీరు మా ఎడల చేసిన మేళ్లకు కృతజ్ఞత కలిగి నీ
అవునైనా,
అవునయ్యా,
సన్నిధిలో సాక్షులుగా
అవునైనా,
సాక్షులుగా.
ఉండవలసిన వారం
అవునైనా.
అవునయ్యా,
ఈరోజు తండ్రి నీ సన్నిధికి రావటానికి కూడా అర్హత లేని స్థితిలో ఉన్నామయ్యా.
స్తోత్రాలు.
అవునయ్యా, అవునయ్యా ప్రభువా,
అలాంటి భయంకరమైన మా పాప దోషములు నీ సన్నిధికి రాకుండా మమ్మలను వెలివేసే స్థితిలో ఉన్నాయి ప్రభా.
దోషముల. అవునయ్యా, అవును, అవునయ్యా, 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 అవునయ్యా.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవా, పరిశుద్ధాత్మదేవ, దయగలిగిన ప్రభువా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా,
స్తోత్రాలు, స్తోత్ర, స్తోత్ర. యేసయ్యా, యేసయ్యా,
శ్రేష్టమైన
దయగలిగిన ప్రభువా, దయగలిగిన తండ్రి,
స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సజీవుడా, సంపన్నుడా, స్తోత్రాలు,
మా నడకలు, మా చూపులు, మా చేష్టల వలన తండ్రి నాయన ప్రభువా, నీ సన్నిధికి రాలేని విధముగా మారిపోయి ఉన్నామయ్యా యేసయ్యా.
స్తోత్రాలు.
స్తోత్రాలు ప్రభువా. మా బ్రతుకులను మార్చువాడు నీవేనయ్యా యేసయ్యా ప్రభువా.
ఓ అందరూ కూడా స్వరాలు,
పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి,
అయ్యా సహాయము దయచేయండి అయ్యా.
అందరూ స్వరాలు.
దయగలిగిన ప్రభువా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా,
బలహీనని బలపరిచే దేవుడు అయ్యా. బలహీనమని ఒప్పుకుంటున్నామయ్యా యేసయ్యా ప్రభువా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
మమ్మల్ని బలపరిచేవాడు నీవని ఒప్పుకుంటున్నామయ్యా యేసయ్యా నా తండ్రి ప్రభువా.
అందరూ కూడా స్వరాలిప్పి ప్రార్థన చేద్దాం.
నీ వాక్యము వల్ల ఈరోజు తండ్రి నీ సన్నిధిలో మమ్మల్ని పరిశుద్ధపరిచాయా.
అయ్యా నా తండ్రి, అవునయ్యా ప్రభువా, పరిశుద్ధపరచయ్యా ప్రభువా.
నీ వాక్యమే మాకు జీవాహారమై ఉన్నది ప్రభా.
అవునయ్యా, జీవాహారం. అవునయ్యా, అవునయ్యా,
నీ వాక్యమే మాకు జీవమై ఉన్నది తండ్రి.
మమ్మల్ని పరి అవునయ్యా, అవునయ్యా, స్తోత్ర.
నీ వాక్యము వలన మేము పరిశుద్ధ స్థానము చేయబడిన వారిగా ఉన్నాం తండ్రి.
అవునయ్యా,
మా పూర్వ పాపములకు కలిగిన పరిశుద్ధతను మరచి గుడ్డి వారిగా కాకుండా అయా దూరదృష్టి కలిగిన వారిగా
కలిగిన నా తండ్రి. అవునయ్యా, అవునయ్యా,
అవును,
దూరదృష్టి కలిగిన వారిగా జీవించడానికి సహాయం చేయ ప్రభా.
సహాయము దయచేయండి.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధాత్మ తండ్రి నాయన,
స్తోత్రాలు స్తోత్రాలు మూసుకుపోయిన మా మనోనేత్రాలు తెరవండి అయ్యా ప్రభువా యేసయ్యా. కఠినమైపోయిన మా హృదయాలు నా తండ్రి నాయనా ప్రభు యేసయ్యా, అయ్యా శుద్ధి చేయండి
కడిగి
నీ వాక్యమేనా పరవశము, నీ వాక్యమేనా ఆత్మకు.
అయ్యా ప్రభు యేసయ్యా.